జై శ్రీమన్నారాయణ. వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కొండగట్టు. ఈరోజు స్వామివారి యొక్క జయంత్యుత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వామివారికి పంచామృత అభిషేకం గావించి పట్టు వస్త్రాలంకరణ గావించి అరవై పండ్లతోటి అభిషేకం చేయడం జరిగింది. రెండు స్వామివారికి పంచామృత అభిషేకం, పట్టు వస్త్రాలంకరణ, ఆ తర్వాత తమలపాకుల అర్చన, వివిధ రకాలైనటువంటి పండ్లతో కూడా స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో భాగంగా మా యజ్ఞశాల లోపల కూడా మూడు రోజులు యజ్ఞం నిర్వహించడం జరుగుతుంది. రేపు చివరి రోజు అయినటువంటి జయంతి సందర్భంగా స్వామివారికి యజ్ఞశాల లోపల పూర్ణాహుతి కార్యక్రమం జరిగేసి ఆ తర్వాత స్వామివారికి ఊంజలి సేవ జరుగుతుంది. అదేవిధంగా ఋత్వికులకు కూడా సన్మానం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ మా దేవాదాయ శాఖ వాళ్ళు అనేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎండోమెంట్ అధికారులు మొత్తం మంది కూడా ఇక్కడనే ఉండడం జరిగింది. భక్తులకు ఎలాంటి కష్టాలు రాకుండా, ఎలాంటి లోటుపాటు లేకుండా వారికి అన్ని రకాలైనటువంటి వసతులు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులందరూ కూడా స్వామివారి సన్నిధి లోపలికి వచ్చి కొంచెం ప్రశాంతంగా వారి యొక్క మాల విరమణ చేసి స్వామివారిని సేవించుకొని వారి యొక్క కోరికలు నెరవేర్చుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై హనుమాన్, జై శ్రీరామ్. స్వామి, నా పేరు వెంకట్, మాది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, మేడ్చల్ మండల్, రాజబొల్లారం గ్రామం. మా గ్రామం నుండి గత ఇరవై ఇరవై సంవత్సరాల నుండి హనుమాన్ దీక్ష చేయడం జరుగుతుంది. నేను గత పన్నెండు సంవత్సరాల నుండి ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటూ ఇక్కడికి రావడం జరిగి జరుగుతుంది. ఇప్పటికీ రెండు సా రెండు సార్లు పదయాత్రతో రావడం జరిగింది. గత సంవత్సరం గత సంవత్సరాల కంటే ఇప్పుడు కొంచెం బందోబస్తు కానీ ఇక్కడ ఏర్పాట్లు కానీ అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం లాంటి మన ఆంజనేయ స్వామి అనుగ్రహం ఇక్కడ వచ్చిన భక్తులపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలా అలాగే మన హైందవ ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అలాగే అదేవిధంగా మొన్ననే మన యావత్ హిందూ ప్ర సమాజం అంతా గర్వించదగ్గ విషయం ఏంటంటే మన అయోధ్యలోని రామ మందిరం కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది, కట్ట నిర్మించుకోవడం జరిగింది. అలాంటి సందర్భంలో ఇప్పుడు అయోధ్య తర్వాత ఫస్ట్ దర్శనం ఇక్కడ మనం కొండగట్టు ఆంజనేయ స్వామి ఫస్ట్ జయంతి హనుమ ఈ మన కొండగట్టులో జరగడం చాలా సంతోషకరంగా ఉంది. భక్తులు చాలా అధిక సంఖ్యలో వస్తున్నా కూడా ఏర్పాట్లు కూడా చాలా మన పోలీస్ సిబ్బంది కానీ, ఆలయ కమిటీ వారు కానీ, ఎండోమెంట్ వారు కానీ చాలా అద్భుతంగా ఏర్పాటు చేసినారు, ఎవరికి ఇబ్బంది కలగకుండా. ఇది అందరికీ ఈ విధంగా hanuman jayanthi శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మండలం, సిద్దిపేట జిల్లా. మేము ఇక్కడ రాబట్టి ఒక ఇరవై రెండు సంవత్సరాలే. మాకు అనుకున్న అన్ని కోరికలు తీరుతున్నాయి. మేము ఎప్పటికి కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక యాభై అరవై మంది మా విలేజ్ నుంచి మేము మాలలు వేసుకొని ఇక్కడికి వచ్చి మేము వెళ్ళిపోతున్నాము. దర్శనం చేసుకొని మంచిగా ధర్మపురి పోయి మేము హాయిగా మంచిగా మా పిల్లలు మా అన్ని మంచిగా నిమ్మలంగా ఉంటున్నాము.
చిట్యాల గ్రామం, చేర్యాల మండల్. మేము రాబట్టి ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నాము. అనుకున్న కోరికలు తప్పకుండా అవుతున్నాయి. ఇక ప్రతిసారి మేము మాలలు వేసుకుంటాము. అందరు స్వాములందరము కలిసి ఇట్లనే వస్తుంటాము. చాలా మాకు ఆనందంగా ఉంది.